ఏడు కొమ్మలు ఏంటంటే ఏడు జుట్టులు వేసుకున్న కోడి పుంజుని కొత్తామమ్మా అన్నారు.
ఓయ్
అలాగని మహాతల్లికి ఆహారం అన్నమాట, వ్రతం అన్నమాట.
ఓయ్ మరలోటు లేదండి, మరలోటు లేదండి.
మహాతల్లిని ఏమంటారంటే, అమ్మా నిన్ను యుగానికి దేవత కింద అవతరిస్తాం.
ఓయ్
అమ్మ నువ్వు ఉదయమందునే పార్వతీవమ్మ,
పార్వతీవమ్మ,
ద్వాపర యుగములో ద్రౌపదివమ్మ,
ద్రౌపదివమ్మ,
త్రేతాయుగములో దండగావమ్మ. అమ్మా కృతయుగంలో పార్వతీదేవి, ద్వాపరయుగంలో ద్రౌపదీదేవి, శతయుగంలో ఇది ఏ యుగం అంటే కలియుగం ఒకటో పాదంలో ఉందండి.
ఓయ్ పార్వతీదేవి కలియుగమండి.
అలాగని ఇది కలియుగం.
ఓయ్
కలియుగంలో మహాతల్లి కనకదుర్గ కింద అవతరిస్తా ఉంది గోయిందా.
ఓయ్
మహానుభావులు అంటున్నారట, అమ్మా ఈ ఒక్క కలియుగంలో నిన్ను ఇంద్రకీలాద్రిపై విజయవాడ దుర్గ కింద అవతరిస్తామమ్మా అంటున్నారు.
ఓయ్
అలాగని మహాతల్లి ఏమంటుందిరా, ఒరే మీరు ఇంద్రకీలాద్రిపై విడిచిపెడితే నాకు సరిపోటారం ఎవరు పెడతారు అంటుంది.
ఏమడుందండి? ఓయ్
అమ్మా నీకు ఎప్పుడు నిత్యం పూజలు చేస్తామమ్మా అంటున్నారు. ఒరే మీరు నిత్యం పూజలు చేసినా కానీ నాకైతే సరిపెట్టలేరంటుంది. అమ్మా మరి నీకు సరిపడ కావాలంటే ఎవరు పెడతారమ్మా?
ఓయ్ ఓయ్
అమ్మవారికి ఎవరు పెట్టగలరంటే సరిపడగా. అలాగని మహాతల్లి అంటుందంట, ఒరే మీరు నేను కోతట్టినా సరిపెట్టుకుంటాను, ఎంతటనే సరిపెట్టుకుంటాను, కాకపోతే నేను ప్రతి ఊర్లో నేను గ్రామదేవత కింద వెళ్తాను.
ఏమని? ఓయ్ ఓయ్
నేను లేని ఊరే లేదు, నేను లేని పేరే లేదు.
లేని పేరే లేదు,
అలాగని ఏం చేస్తున్నారు మహాతల్లి?
ఓయ్ ఏం చేస్తున్నారండి?
మహాతల్లి కలియుగమందరే వెలిసి పట్టారు.
కలియుగమాన
కంచిలో వెలిసింది కామాక్షి గారి,
కంచెలు వెలిసావి కామాక్షి గారి,
మధురలో వెలిసి మీనాక్షి గారి,
మధురలో వెలిసావి మీనాక్షి గారి,
వ్యాసకాశీలో శారదమ్మ,
అసగజేలో శారదమావి, వేరే రూపలమ్మావి,
నీలేశ్వర రూపలమ్మావే, రూపదేవమ్మ. అమ్మా నువ్వు కంచిలో కామాక్షి, వ్యాసకాశి శారదమ్మ, అలాగే ప్రతి ఊర్లో కూడా గ్రామదేవత కింద వెలిసి పుట్టిందండి.
మధుర మీనాక్షి,
గ్రామదేవతలేంది, గ్రామదేవతలేంది.
ఊరే లేదండి, పేరే లేదండి.
మహాతల్లి మేము 101 దేవతల కింద అవతరిస్తామని మహాతల్లి 101 దేవత కింద అవతరించింది గోయిందా.
ఓ
అలాగని మహాతల్లి ఇప్పుడు దాకా మనం చెప్పిన కదా దుర్గాదేవి చరిత్ర. అలాగని ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, కోడిపెట్ట రూపంలో పుట్టింది.
ఓయ్
మహాతల్లి మళ్ళీ ఆదిశక్తిలాగా అవతరించింది. ఆదిశక్తిలాగా అవతరించిన మహాతల్లి శంకర భస్మం చేసి ఇందరికీ రాత్రిపై విజయవాడ దుర్గా జరిగిందా విడిచిపెట్టారు పోయిందా.
ఓయ్ ఓయ్
అలాగని మహాతల్లి బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చింది. బ్రహ్మ నేను ఎవరో తెలుసు అంటుంది. అమ్మా నువ్వు నాకు జన్మనిచ్చిన తల్లి అమ్మ అంటున్నాడు. ఒరేయ్ నువ్వు నా బొమ్మ చేసావు, నువ్వు నా తండ్రి లెక్క అంటుంది. ఒరే విష్ణు, ఆది విష్ణువు, నువ్వు నా రూపం దిద్దేవు, నీది నాది ఒకటే రూపం, నేను నీ గారాల యొక్క బెజవాడ దొరక కింద అవతరిస్తాను, నువ్వు నా గారాల తమ్ముడు శ్రీ వెంకటేశ్వర స్వామి కింద అవతరించాలయ్యా.
ఓయ్ ఓహో
అలాగని ఆయన మహాతల్లి అమ్మించింది గోయిందా.
ఓయ్
శంకర దగ్గరికి వచ్చింది. ఒరే నా చిన్న కొడుకు శంకర అంటుంది. ఏటమ్మా చెప్పని ఇదొకటికి, ఒరే కళ్యాణం చేసుకుంటానని నన్ను మాయమాటలు చెప్పి మోసం చేస్తావు. నీకు నాకు నిత్య కళ్యాణం.
తోరణాలి.
నేను శ్రీశైలం వేలేటి.